హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్. ఏంటి ఇప్పుడు గుడ్ ఈవినింగ్ చెప్తున్నా అనుకుంటున్నారా? ఇప్పుడైతే సూర్య అస్తమిస్తూ ఉందన్నమాట, చూపిస్తాను చూడండి. ఇలా అయితే సూర్యం అస్తమిస్తూ ఉంది కాబట్టి గుడ్ ఈవినింగ్ అయితే చెప్తున్నాను. మంచిగా ఈవినింగ్ అయితే అయిపోతుంది. నేను ఇలా కూర్చున్నా కాబట్టి కొంచెం చీకటిగా ఉంది, అందుకని నేను ఇలా కెమెరా అయితే తిప్పాను అనమాట. Welcome to Anitha officials and అండి. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చల్లగాలి అసలుకి ఇంకా అలా గుర్తుండిపోతుంది అంతే అని చెప్పాలి. మా ఇంట్లో మేము ఏమేమి జంతువులు పెంచుకుంటామో ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఒకటి నిజంగా ఒక అమ్మ అనేది ఒక పదం లేకోకుంటే మేము ఏమైపోతామో ఒక క్షణం దాన్ని ఊహించుకోవడానికి కూడా కాదు. కానీ అలా ఉంటుంది, అమ్మ అనే పదానికి అంత ఉంటుంది. ఎందుకు ఇది చెప్తున్నానంటే, చూసారా పిల్లులు అనమాట. మా అమ్మాయికి పిల్లులన్నా కుక్కలన్నా చాలా చాలా ఇష్టము.
మా కుక్కలు వేసుకోవద్దా?
కుక్కలు తీసుకొని వస్తా ఉంటుంది. ఇక్కడ చూసారా పిల్లి, ఇవి చిన్నవండి, ఇంతే ఇంతే ఉండినాయి. వీటిని కనేసి వాళ్ళ అమ్మ అయితే చనిపోయింది. వీళ్ళ వీళ్ళమ్మ చనిపోయి ఉంటే ఏమి, కన్నమ్మ దూరమైన పెంచినమ్మ దగ్గరుంది అన్నట్లు. మా అమ్మ నిజంగా మా అమ్మ వీటికి తల్లి అయ్యి చూసుకొనింది. నిజంగా వాళ్ళ అమ్మ ఉన్నప్పుడన్నా రోజు ఏడుస్తుండంట, పాలుకి అది అక్కడెక్కడో గొంతులోకి తీసుకెళ్ళి పెట్టేసుకుందంట. దించున్నానా.
మా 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 అప్పుడా ಮತ್ತು ఇది ఈ అమ్మ చనిపోయిందంట.
నిజంగా ఎలా ఉంటాయంటేనండి అసలు నేను చెప్పలేను, అలా ఉంటాయి పిల్లులు అనమాట. వీళ్ళమ్మ చనిపోయినాక మా అమ్మ జస్ట్ పాలు ఉంటాయి కదా, పాలు ఒక గిన్నెలో పోసి ఇచ్చింది. అసలు ఒక మూడు రోజులు తాగలేదంట, వాళ్ళ అమ్మ లేదు కదా. జస్ట్ అలా కానీ ఒకే రెండే రోజులే అంటే అండి ఉండింది, చనిపోయింది మళ్ళీ.
అమ్మ అప్పుడా అమ్మ అప్పుడా అప్పుడా నాయ తీసుకొస్తే తింటంట.
మా అమ్మాయి చూడండి ఎలా చెప్తుంది. అది ఎలా చనిపోయిందంటే వాళ్ళ అమ్మ ఎక్కడో వెళ్ళిందంట, కుక్కలు పట్టుకొని వేరే కుక్కలు తినేసాయన్నమాట వాళ్ళ అమ్మని. వాళ్ళ అమ్మ ఇంకా అలా పాపం చనిపోయింది. ఇంకా మా అమ్మ తట్టులోకి పాలు పోసి పాలు పోసి అవి రెండు రోజులు మూడు రోజులు తాగేసి తాగేసిన తర్వాత మళ్ళీ అన్నం వేసి మెత్తగా ఇట్లా నులిపేసి అన్నం మొత్తము పెట్టింది. అవైతే చూసారా, ఇప్పుడప్పుడే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయింది అంతే ఇవి పుట్టేసి. చూడండి ఎలా ఉన్నాయో, బాగానే ఉన్నాయి. అసలు ఎవరిని పట్టించుకోవు, మంచిగా తింటే మంచిగా ఉంటాయి అన్నమాట. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. మేము ఒక చిన్నదాన్నే సాకాలంటే ఎంత భయం వేస్తుంది. మా అమ్మ ఇంత చిన్నగా అసలు కళ్ళు కూడా తీసిండలేదంట, అంత పిల్లల్ని ఎంత బాగా చూసుకొని ఎంత బాగా పెంచిందో చూసారా. ఎంత బాగున్నాయి, క్యూట్ క్యూట్గా ఉన్నాయి రెండు పిల్లలు. అలానే రెండు కుక్క పిల్లలు ఉన్నాయి, రెండు పెద్ద కుక్కలు ఉన్నాయి. వాటికి ఆ దానికి ఒక కుక్కకి రెండు పిల్లలు అయితే పుట్టాయి. ఆవిడలు కూడా బొచ్చు బొచ్చు ఉన్నాయి. ఈరోజు అవి కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా, కానీ అవి మా అమ్మాయి తీసుకొస్తుంది, చూపిస్తా ఖచ్చితంగా, ఓకేనా.
అలానే మూడు ఆవులు ఉన్నాయన్నమాట. ఒక ఆవుకి బాగాలేదు, అది కొంచెం ట్రీట్మెంట్ చేయిస్తున్నాము, మళ్ళీ ఏమో తెలియదు. అది పోయినా కూడా మళ్ళీ ఇంకొకటి ఆవైతే తీసుకొస్తాం. సరే నాన్న, సరే. అలా మేము ఒక మొత్తం అన్ని ఎన్ని జంతువులను పెంచుకుంటున్నాం. రెండు పిల్లులు, రెండు పిల్లులు కాదండి, మా ఇంట్లో చాలా పిల్లులు ఉన్నాయి. ఒక ఒకటి నల్లది ఒక పెద్ద పిల్లి ఉంది, ఇంకొకటి వచ్చేసి ఒకటి గోల్డెన్ కలర్లో ఉంటుంది. అది బెంగళూరు లింక్ అనే పట్టుకొచ్చింది మా అమ్మ. అది ఎటునో వెళ్ళిపోయింది. ఇంకోటి అది నవలి పిల్లి, ఇంకొకటి అది బెక్ అది పిల్లి కాదు, ఇంకోటి బెంగళూరు ఇంకా తెచ్చాం కదా అది. ఇంకొక పిల్లి వచ్చేసి ఇక్కడ పనుకోయింది, చూస్తున్నారా? నేను ఏది వెతుకుతున్నా ఎక్కడుందో పిల్లి అని. ఇక్కడైతే ఆరాంగా రెస్ట్ తీసుకుంటుంది. ఇదేనండి మా అమ్మ బెంగళూరు ఇంకా పట్టుకొచ్చింది పిల్లి. ఇది కూడా చాలా చిన్నగా ఉండింది పిల్లి, ఇక్కడికి తీసుకొచ్చి చాలా పెద్దగా అయిపోయింది. ఇంకొక నల్ల పిల్లి ఉండే, అది ఎక్కడో వెళ్ళింది. ఇంకొక పిల్లి ఉండే. మొత్తం మా ఇంట్లో ఫైవ్ ఐదు పిల్లులు అయితే ఉన్నాయి. నేను ఇది మొత్తం ఏంటో అనుకున్నాను చూడండి, ఇది మొత్తం పుదీనానే అనమాట. ఇదంతా ఫుల్ అక్కడ చూసారా, దాని మధ్యలో అంతా వచ్చేసింది. ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉండేది మొత్తం పుదీనా చెట్లే. నేను అడిగాను మా అమ్మని, మా ఇదంతా ఏంటి మా అంటే ఇది మొత్తం పుదీనానే అనింది. చూసారా, ఇదంతా పుదీనానే అనమాట. చూడండి, మా అక్క జస్ట్ ఒకే ఒక కొమ్ము నాటిందంట, అది మొత్తం పుదీనా కిందకు వచ్చేసింది. నెక్స్ట్ ఇదేందో మళ్ళీ ఒక సోకేస్ చెట్టు కూడా వేసింది. అలానే చూసారా, ముళ్ళు వంకాయల చెట్టు అంట, ఔషధానికి పనికొస్తుందని అది కూడా వేశారు. ఇంకొకటి మిరపకాయల చెట్టు ఉంది, చూపిస్తాను. ఇవేంటో తెలుసా, కాకిమెంచంకాయలు అంటారండి. వీటిగా ఆకు కూడా కూర చేస్తారు. కాకిమెంచంకాయలు అంటే ఇవి తినొచ్చు, ఏం కాదు, మంచిగా ఉంటాయి తినేకి. వీటిల్లో రెండు ఉంటాయి, ఒకటి రెడ్ కలర్ది, ఇంకొకటి ఇది. చూడండి ఇక్కడంతా పుదీనానే. ఇక చూసారా, ఇవేంటో ఆయుర్వేదం పనికి వస్తాయంట వంకాయలు. మా నాన్న అయితే చెట్టు అయితే వేశారు. ఇక్కడ చూసారా, ఇది పచ్చిమిరపకాయల చెట్టు. ఎన్నిసార్లు పచ్చిమిరపకాయలు అయిపోయినా ఒకే ఒక చెట్టుకి పచ్చిమిరపకాయలు చూడండి, ఒకే చెట్టే ఉండేది. ఎన్ని పచ్చిమిర్చి వస్తాయో. కాకరకాయ చెట్టు మొత్తం అన్నీ వేశారు. ఇది చింత చెట్టు. ఇది వచ్చేసి అలోవెరా చెట్టు చూసారా, ఇది కూడా ఉంది ఇక్కడే. మా అక్క దాన్ని కూడా నాటింది. ఇలా కాకరకాయ చెట్టు కూడా వేశారు. కాకరకాయలు కూడా కాసాయి. చిక్కుడుకాయలు ఉండినాయి, అంతా ఇక్కడంతా పోయింది ఇప్పుడు.
ಲೇ ಅಂತಮ್ಮ
ఇదొకటి ఆవు దూడ, ఇదొకటి ఆవు దూడ, అక్కడొకటి ఉంది చూడండి.
ಬಾರ ನೀನು ಸ್ವಲ್ಪ ತಮ್ಮ ತೆಗಿ ಬತ್ತೆ.
అదొక ఆవు, ఇదొక ఆవు దూడ, చిన్నది, ఇది మా ఇంట్లోనే పుట్టింది.
ನಿಮ್ಮ ಅಕ್ಕ ಒಳಗೆ ಈಗ
అదొకటి ఇదొకటి.
అదొక్కటే ఒక ఆరు లీటర్లు అయితే పాలిస్తుంది అనమాట. ఇది ఇంకా దూడ కదా, ఇది కూడా ఆడ దూడనే అనమాట. అందుకనే పెట్టేసుకున్నాం. మగ దూడ అయితే అమ్మేస్తుండే మా నాన్న. ఇక్కడే బోర్ అక్కడుంది, పైప్ లైన్ ఇక్కడ చేసుకొని ఇంటి దాకా నీళ్ళు అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ మేపిఆర్ కూడా వేసేసారు మా నాన్న. అక్కడ ఉంది కదా ఇదంతా మేపిఆర్ ఆవుల కోసమని. ఇక్కడ డ్రమ్ముస్ కూడా పెట్టుకున్నాము, తొట్టి లేదు ఇంకా, అందుకని మూడు డ్రమ్ములు అయితే పెట్టాము. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఉంటాయి కదండి ఒక్క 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 గోట్లు అనేది వస్తాయంట. ఇక్కడ నాన్న, ఇక్కడ ఒక్క గోట్లు అనేది వచ్చేసి ఇక్కడికి చూసారా చెట్లు రావాలని మా నాన్న ఇలా అయితే నాటారు.
పొద్దున పొద్దున
అప్పుడే మేము ఒక వెయ్యి చెట్లు దాకా పెట్టాము ఒక్క చెట్లు. అది రేపటి వీడియో పోస్ట్ చేస్తా తప్పకుండా. ఇవన్నీ శనగ చెట్లు అండి. పైపులు రేపు నీళ్ళు వదలాలి కదా, అందుకని పైపులు అన్నీ తెచ్చారు. బోర్ ఇంకొకటి వేయించాము అందుకోసమని. ఇవన్నీ మొత్తం గ్రీనరీనే, ఇక్కడంతా శనగ చెట్లే. ఇది మీకు కూడా చూపిస్తా. ఇది కూడా మా చింత చెట్టే. ఇక్కడ కొండ మేము చిన్నప్పుడు ఎప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఇక్కడ చూడండి శనగ చెట్లు, ఇది ఒక్క చేనుకే వేశారు. అప్పుడప్పుడు మా నాన్నకు టైం ఉన్నప్పుడు ఇదంతా గడ్డి వీకి ఆవులకే వేస్తుంటారు. శనక్కాయలు అయితే బాగానే వచ్చాయి, ఇంకా కొంచెం అట్లా ఉన్నాయి. ఇదంతా శనగ శనక్కాయ చెట్లు అన్నమాట. అవి ఈ మడికి మొత్తం వేసేసారు. అక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇంకెట్లా ఇంత దాకా వచ్చాయి కదా. కాకుమెంచింకాయలు అన్నా కదా, ఇదేనండి. ఇది ఎక్కువ బాలింతలకు పెడుతుంటారు. ఇవి చూసారా పండైనాయి, ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి.
మా ఇక్కడ చూపిస్తు, మా ఇప్పుడు ఇక్కడ చూపించు,
అది కాదు ఆ కాంగ్రెస్ చెట్టు, తిక్క చెట్టు అనమాట. తీసుకున్నాను, తినొచ్చు ఇవి తిను. ఎవరికైనా తెలిస్తే నాకు కూడా కామెంట్ చేయండి, ఇవి మీకు ఎవరికైనా తెలుసా? కాకుమంచాకు అంటారు ఇది, చాలా టేస్ట్ ఉంటాయి అనమాట.
మా ఇక్కడ చూడు, మా ఇక్కడ చూడు,
బాగున్నాయి. అక్కడ కనిపిస్తుంది కదా మామిడి తోట. ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి అయితే నేను పోతా, చూపిస్తా మామిడికాయలు కూడా. అక్కడ మొత్తం అదే సూర్యాస్తమయం చూసారా ఎలా అవుతుందో, మంచిగా అవుతుంది.
అమ్మా
నేను మా అమ్మాయి అయితే మామిడికాయ చెట్టు దగ్గర పోతున్నాము. ఎంత చల్లగా ఉందంటే వాతావరణము చాలా కూల్గా ఉంది.
అవును
అక్కడ ఉంది కదా, అక్కడే మా ఇల్లు అనమాట. మేమైతే ఇక్కడికి వస్తున్నాం. నిజంగా ఎంత బాగుంటుందంటే తోటలో, మాటల్లో చెప్పలేను.
అవును.
మా కూతురు చూడండి, అవును అవును అంటది. మా అమ్మాయికి ఎక్కువ ఎక్కువ ఎక్కడ ఇష్టం నీకు అంటే చెప్తుంది ఇక్కడ బాగుంటుంది, బెంగళూరులోనూ బాగుంటుంది అంటది. తను ఇంకా చిన్నపిల్ల కదా అలా చెప్తుంది. నేను ఇంకా ఒక్క చెట్లు బోర్ వేయించేది, రేపు బోర్ ఫిట్టింగ్ చేస్తారు, ఆ వీడియో కూడా తీస్తాను, ఓకేనా. ఇప్పుడైతే మొత్తం దానికి నేను వెళ్ళలేదు, ఇక్కడ దాకానే వచ్చాను. నేను ఇలా జస్ట్ ఇలా నడుచుకుంటూ వెళ్తున్నా. నాకైతే టొమాటో చెట్లు కనిపించాయి చూడండి. ఈ మామిడికాయ చెట్ చెనక్కాయ చెట్లలోనే ఎంత పెద్ద టమాటా కాసిందో.
వావ్,
తీసుకున్నాను, ఇవి కూడా తీసుకున్నాను.
ఏ మా పెద్ద మీకు కొడతా.
అలానే జస్ట్ శనక్కాయలన్నీ తేలినాయి స్ప్రింక్లర్లు వేయించిన దానికి.
మా మా ఇది
నెక్స్ట్ ఇంకొక నాకు కనిపించింది టమోటా కూడా. ఇద్దండి, ఎంత మంచిగా అడిగేవి, అస్సలు ఏం మందులే వాడలేదు, అంత ఫ్రెష్గా ఉన్నాయి టమోటాలు. మామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాను నేను. చూసారా ఎన్ని మామిడికాయలు కాసాయో. ఇంకా ఇది చిన్న చెట్టు, మా తాత వాళ్ళు వేసిన చెట్టు ఇది. చూసారా, అక్కడి ఇంకా ఇక్కడ దాకా అయితే వచ్చాను మామిడికాయల చెట్టు కోసము. అంటే మామిడికాయలు తీసుకోబోను ఇప్పుడు నేను, జస్ట్ చూడనీకి వచ్చిన, మీకు అందరికీ చూపించడానికి అయితే వచ్చాను.
మా ఇక్కడ మా ఇక్కడ మా
ఇదైతే మా తాత వాళ్ళు వేసిండే మామిడి చెట్టు ఇది. చూసారా మా అమ్మాయి కూడా ఎలా చూపిస్తుందో, ఎన్ని కాసినాయో చూడండి.
మా ఇక్కడ చూడు, మా ఇక్కడ చూడు.
నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది మామిడికాయ చెట్టు చూస్తే. అప్పుడే మొత్తం అమ్మేసినాం అనమాట ఇవి. అంటే ఇవన్నీ మా తాత వాళ్ళు వేసిండేటివి, మేము కూడా కష్టపడి వేసిండే చెట్లు అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, ఓకేనా.
మా మా సూర్య సుమ సూర్య సూర్య సూర్య
చూడండి ఎలా ఫుల్ చెట్టు నిండా కాసినాయి.
సూర్య.
ఇంకెక్కడికి వెళ్ళడం లేదు. బెంగళూరు కాయ అది వచ్చేసి పులుపు ఎక్కువ ఉంటుందండి, అది జస్ట్ చట్నీకి చిత్రాన్నంకి అలా అయితే యూజ్ చేస్తారు. అది రస్పూరి అంటారు దాని పేరు. అన్ని పేర్లు తెలుసు నాకు మామిడికాయలలో. ఇది వచ్చేసి తోతోపురికాయ ఇప్పుడు చూపించేది. చూడండి ఎలా ఉన్నాయి. తోతోపరి అంటారు, బెంగళూరు కాయ కానీ కూడా అంటారు. చాలా స్వీట్ అంటే బాగుంటాయి.
మా
అది ఎందుకో జూమే అవ్వడం లేదు అసలు.
మా మా
ఇలా అయితే ఉన్నాయి. దగ్గరికి ఎందుకు పోవడం లేదంటే ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి, అవి గుచ్చుకుంటాయని దగ్గరకు పోవడం లేదు. అవి కొంచెం బట్టలు కదుక్కుంటే గుచ్చుకుంటాయి, ఇంకా బాగున్నాడు కదా అందుకని నేను ఇంకా దగ్గరికి. ఇంకా చిన్నవి చూడండి, అస్సలు చాలా చిన్నవి ఇవి, అందుకని.
మా అమ్మ ఇక్కడ ఇక్కడ
ఇవి వచ్చేసి తోతోపురికాయ అంటారు, బెంగళూరు కాయ అని కూడా అంటారు. అలానే ఇది వచ్చేసి నీలంకాయ. ఇది పండు అయినప్పుడు, అదే పంట అయినప్పుడు స్వీట్ ఎక్కువ ఉంటుంది.
మా ఇక్కడ చూడు.
ఇక్కడ చూసారా, ఇది అడ్డం పెట్టినాను, అన్ని కాసినాయి చూడండి. ఇంకా చిన్న చిన్న బిందెలు బిందెల్లా ఉన్నాయి చూసారా అన్ని. ఇది నీలంకాయ, ఇది ఎక్కువ పండు అయినప్పుడే బాగా మంచిగా స్వీట్ ఉంటుంది తిన తినడానికి. ఇది ఈరోజు కొన్ని కొన్ని సూర్యాస్తమం చూసారా, అసలు కనిపించడం లేదనుకుంటున్నా, వెళ్ళిపోయింది.
మా సూర్య మా సూర్య.
ఇలా ఈరోజు అయితే ఇక్కడ చూడండి, ఇంకా ఇలా చిన్న చిన్న మామిడికాయలు ఎలా కాసాయో, అలా ఫుల్ బిందెలు బిందెల్లా ఉన్నాయి. రానన్న వెళ్దాము, అప్పుడే నాకు అన్నీ గుచ్చుకున్నాయి అన్నమాట.
ఇవి ఏటివి ముళ్ళులు, అప్పుడే తెలుస్తుంది ఒక్కొక్కటిగా.
మా అక్కడ పో అమ్మ, అక్కడ పో
వద్దురా నాన్న, ఇంకా చాలు.
ప్లీజ్.
ఈరోజు ఇంకా చూపిస్తా కుక్కలు కూడా కుక్కలు కూడా చూపించాలనుకుంటున్నా. తప్పకుండా నేను రేపు మార్నింగ్ ఎక్కడికి వెళ్ళేవి అవి, ఈవినింగ్ ఎక్కడికైనా అలా వెళ్ళి వస్తుంటాయి అంతేగాని ఇంకెక్కడికి మమ్మల్ని వదిలేసి ఎక్కడికి పోవు. ఇది ఇది మా తాత వాళ్ళు పెంచినది.
మా
ముగ్గురికి భాగం అయితే వచ్చింది, మా నాన్నకి, మా పెద్ద నాన్నకి, మా చిన్నాన్నకి. కానీ ఇక్కడ తోట ఉన్నాయి, ఇక్కడికి మూడు భాగాలు ఉన్నాయి మొత్తం అందరికి. అన్ని దా అందరూ మూడు మూడు ఎకరాలకు అయితే వేశారు.
మా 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 కుక్క చూపిస్తా.
ఫస్ట్ మేమే వేసాము మామిడి తోటని, నేను, మా నాన్న, నా తమ్ముడు.
మా మా కుక్క
నెక్స్ట్ వచ్చేసరికి ఇంక మా పెద్దయ్య, మా చిన్నాయన ఇద్దరు పెట్టారు. ఇది వచ్చేసి జొన్నలండి. మామూలుగా మొక్కజొన్నలు కావు, చిన్న చిన్న జొన్నలు, పాప్కార్న్ చేస్తారు కదా ఆ జొన్నలు.
మా మా మా
అవైతే మనం ఇట్లా వేయించుకుంటే ఇట్లా పాప్కార్న్ అయితే నిజంగానే.
మా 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 మా
అవైతే ఆవులకైతే వేశారు మా నాన్న. ఊరికి ఎందుకు అలానే వదిలేయడం అని చెప్పేసి ఆవులకైతే అని వేశాడు. ఇది ఇంకొక రెండు మళ్ళు, ఒక మడి మాత్రం అదే ఒక ఎకరా మాత్రం శనగ చెట్లు వేశాడు, మాకి సరిపోయేటట్లు మాత్రమే.
మా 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 కుక్క చూపిస్తారా? మా కుక్క చూపిస్తారా?
అవునా, మా అమ్మ మాట్లాడుతూనే ఉంటుంది మా అమ్మాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ ఒక ఈ మడికి ఆ మడికి అయితే జొన్నలు అయితే వేశారు. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. చూసారా, అప్పుడే కొంచెం తెల్లారిపోయింది. నేను కొంచెం సెవెన్ కల్లా లేచాను, ఇప్పుడే జస్ట్ కాఫీ తాగేసాను. మీరందరూ తాగేశారా?